ఓం కవిద్ధ పనసప్రియాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ లాహిరి మూడు వందల అరవై ఎనిమిదో పేజీ తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయంలో పద్దెనిమిదవ భాగము. నిన్న చదివిన నాలుగు లైన్లు మరలా చదువుతున్నా. క్రియాపరావస్థలో ఉండకపోవడం వల్లే మనస్సు రెండో వైపు పోతుంటుంది. మనస్సు రెండో వైపు పోవడం వల్లే లక్ష్యరూపం స్థిరమవుతుంది. లక్ష్యం ఉండటం వల్లే కష్టం కలుగుతుంది. రెండో వైపు మనసు పోవడం పృథ్వీ చేసే పని కాబట్టి క్రియాపరావస్థలో ఉండకపోవడమే దోషం. ప్రవృత్తిలో ఉండటం వల్లే జన్మ కలుగుతుంది. ఎందుకంటే క్రియాపరావస్థలో ఉండకపోవడం వల్ల మనస్సులో అన్ని కోరికలు పుట్టుకొస్తూ ఉంటాయి. వాటి వెంబడి నానా రకాల కర్మలు జరుగుతూ ఉంటాయి. కర్మఫలాన్ని అనుభవించటానికి కారణమైనది ఈ జన్మ, ఆ జన్మే. అందువల్ల క్రియాపరావస్థలో ఉంటే కోరిక ఉండదు. కోరిక లేకపోతే కర్మ ఉండదు. కర్మ లేకపోతే ఫలం లేదా ప్రవృత్తి ఉండదు. మరి జన్మే ఉండదు. ఇందువల్లే జనన మరణాల్ని అడ్డగించటానికి తర్క వితర్కాల్లో పడకుండా వృధాగా కాలాన్ని నష్టపరచకుండా క్రియ చేయడాన్నే సాధన అంటారు. ఈ సాధన జరిగిన తర్వాత తేజాలకు తేజమైన మహాతేజం అంటే బ్రహ్మతేజం, తేజస్సు లేనిది ఉన్నది కూడా అనే స్థితిలో ఉండటం పంచతపం. అంటే బ్రాకెట్లో అంటే నాలుగు దిక్కులు అగ్ని, పైన సూర్యుడు, ఈ ఐదు పంచతాపాలు పంచాగ్నులు లేదా ఉత్తాపాలు, వీటి మధ్య తపస్సు చేయడం పంచతపం అంటారంట. మళ్ళీ చెప్తున్నా, పంచతపం అంటే నాలుగు దిక్కులు అగ్ని, పైన సూర్యుడు, ఈ ఐదు పంచతాపాలు పంచాగ్నులు లేదా ఉత్తపాలు ఉత్తాపాలు, వీటి మధ్య తపస్సు చేయడం పంచతపం అంటారు. వర్తమానం ఉండకపోతే భూత భవిష్యత్తులు ఉండవు. ఇందువల్ల భూత భవిష్యత్తులకు వర్తమానం అపేక్ష ఉంది. వర్తమానం లేనిదే ప్రత్యక్షం అంటే ఇంద్రియగ్రాహ్యం తాలూకు ఆభాసం ఉండదు, ఆభాసం లభించదు. ప్రత్యక్షం ఉన్నప్పుడు అదే వర్తమానం. అందువల్ల వర్తమానం లేకపోవడంలో అంటే కాలం తాలూకు అభావంతో ప్రత్యక్షం లేదా ఇంద్రియ గోచరం ఉండదు. మరిక ప్రత్యక్షమే లేనప్పుడు భూత భవిష్యత్తు వర్తమానాలు మాన కాలాలు ఏవి ఉండవు. క్రియాపరావస్థలో భూత భవిష్యత్ వర్తమానాలు ఏవీ లేవు కాబట్టి ప్రత్యక్షం కూడా లేదు. పరావస్థ ఉండే క్రియ సాపేక్షం.
ఇదే అగ్నిహోత్ర యజ్ఞం, ఇదే స్తుతి. క్రియ చేయడానికి ఎవరైనా అనిచ్ఛ తెలిపినట్లయితే క్రియను ప్రశంసిస్తూ ప్రత్యక్ష దృష్టాంతాల ద్వారా అతనికి తెలియజెప్పి క్రియ పట్ల ఉత్సాహం కలిగించడము, ప్రోత్సాహం చేయడము స్తుతి. అంటే క్రియ చేస్తే మేలు జరు కలుగుతుంది, శుభం చేకూరుతుంది, వెనక అనేక మందికి దీనివల్ల ఉత్తమగతి కలిగింది అంటూ చెప్పాలి. క్రియాదీక్ష తీసుకుని ఎవరైనా క్రియ చేయకపోయినట్లయితే, దాన్ని విడిచిపెట్టినట్లే పెట్టినట్లయితే వారిని నిందించాలి. క్రియ చేస్తే అన్ని విధాల మేలు కలుగుతుందని అతనికి పదే పదే తెలియచెప్పాలి. ఏ ఔషధ ప్రయోగం వల్ల రోగం పోతుందో ఆయుర్వేదంలో రాసి ఉంది. ఆ ఔషధాన్ని ప్రయోగించిన మీదట రోగం ఉపశమించి ఉపశమించి తొలగిపోయినట్లయితే అప్పుడు దాన్ని ప్రామాణికమని తెలుసుకోవాలి. అలాగే మనశ్శాంతి కోసం లేదా మనస్సు కోసం ఏర్పడ్డ క్రియ కూడా ప్రామాణికమే. సరైన సమయంలో సరైన మందు వాడకపోయినట్లయితే రోగం నయం కానట్లే, సరైన గురువు దగ్గర మనస్సుకు త్రాణ కోసం ఉపాయం పొందకపోయినట్లయితే మంత్రం వృధా అయిపోతుంది. మనసు త్రాణావస్థకే మంత్రమని పేరు. ఈ స్థితి కలిగిన వాళ్ళని ఆప్తులని, అభ్రాంతులని అంటారు. అలాంటి ఆప్తులు ఇతరుల దుఃఖానికి మనసు కరిగి క్రియను ఉపదేశిస్తూ ఉంటారు. మనసును సంపూర్ణంగా అర్పించడం వల్ల సమ్యక్ దానం, బ్రాకెట్లో ఇది సమ్యక్ దానం, క్రియాపరావస్థ కలుగుతుంది. ఇదే సంప్రదానం. మనసును ఉత్కృష్టంగా అర్పించినట్లయితే అది అతన్ని ఎన్నటికీ విడవదు. అలాంటి స్థితిలో ఎప్పుడూ ఉంటాడతను. అప్పుడు ఆ స్థితే నిత్యం. క్రియాపరావస్థలో గాఢమైన నిషా ఉంది. ఆ తర్వాత ఉండే కొద్దిపాటి లేదా అల్పమైన నిశామ నిషా నిశామ క్రియాపరావస్థకు పరావస్థ అంటారు. యోగులు ఈ స్థితిలో నిలిచి ఉండి తమ పనులన్నీ చేసుకుంటూ ఉంటారు. ఇందుకే వారు అన్ని పనులు చేస్తూనే ఉన్నా ఏమీ చేయని వారు. క్రియాదీక్ష తీసుకున్నంత మాత్రాన్నే క్రియాపరావస్థ కలగదు. దీనికి దీర్ఘకాలం పాటు తప్పనిసరిగా అభ్యాసం చేయాలి. అందువల్ల క్రియ పొందటం క్రియాపరావస్థకు హేతువు కాదు. క్రియ చేసినప్పుడే క్రియాపరావస్థ అంటే సమాధి కలుగుతుంది. ఎందుకని అభ్యాసమే క్రియాపరావస్థకు హేతువు అంటే కారణం. దీనికి నిషేధాలేవీ లేవు. అతీంద్రియమైన క్రియాపరావస్థ సమాధిలో ఎక్కడ ఉన్నారో, ఏ స్థితిలో ఉన్నారో, ఏ విధమైన సుఖం కలిగిందో నిర్ణయం చేయటం సాధ్యం కాదు. ఎందుకంటే నిర్ణయం చేసే మనస్సు అప్పుడు అక్కడ ఉండదు. అది అన్ని విధాలా తత్వాతీతం, గుణాతీతం, సత్వాతీతం. దాంట్లో స్పర్శ లేకపోయినందువల్ల దానికి నిత్యత్వానికి ప్రతిషేధం లేదు. దాన్ని వెల్లడించే ఉపాయము లేదు. వ్యక్తిలో గుణం విశేషంగా ఆశ్రయం పొందటం వల్ల ఉపాయము లేదు. వ్యక్తిలో గుణం విశేషంగా ఆశ్రయం పొందటం వల్ల దాన్ని మూర్తి అంటారు. మీరు కృష్ణమూర్తి పూజ చేస్తూ ఉంటారు. కానీ మీరు పూజిస్తున్న కృష్ణుడి మూర్తిలో విశేష గుణం ఉండటం దూర విషయం. సామాన్యమైన సత్వరజ తమో గుణాలు కూడా లేవు. విశేష గుణం అంటే అనంత గుణ సంపన్నుడైన ఆ నారాయణుడి ఉత్తమ పురుషుడి మూర్తి నాలో, మీలో, అందరిలో ఉంది. ఆయన్ని తెలుసుకుంటేనే సత్యనారాయణ్ణి తెలుసుకున్నట్లు, లేకపోతే మిథ్యానారాయణ్ణి తెలుసుకున్నట్లే. ఆత్మకు కారణం బుద్ధి కాదు. బుద్ధి విషయం ఎప్పుడూ చంచల మనసుది. స్థిర మనసులో ఏదీ లేదు. ఎందుకంటే బ్రహ్మ ఎప్పుడూ ఒకే భావంలో ఉన్నాడు. అపరివర్తనశీలుడు అంటే బ్రాకెట్లో మార్పు చెందనివాడు. మనస్సు, ఆత్మ వీటన్నిటిలో కేవలం పేర్ల తేడాయే ఉంది. మనస్సు ఆత్మలో కలిసినప్పుడు అది ఆత్మ. అదే కనుక తత్వంలో కలిస్తే అప్పుడు మనస్సు. ఇంద్రియాలన్నీ మనస్సు వశంలో ఉన్నాయి. మనస్సు ఆత్మవశంలో ఉంది. ఆత్మ పరమాత్మ వశంలో ఉంది. ఒక బ్రహ్మే అన్నీ అవుతున్నాడు. పూర్వజన్మ అలవాట్ల కారణంగా హర్షం, భయం, శోకం, క్రోధం మొదలైనవన్నీ కలుగుతుంటాయి. పూర్వజన్మలో సత్వగుణంతో కూడిన పనులు చేసి వచ్చినట్లయితే ఈ జన్మలోనూ పరజన్మలోనూ సత్వగుణం గల మను పనులే చేస్తాడు. పూర్వజన్మలో సత్వగుణం కలవాడు ఈ జన్మలో పసితనం నుంచే ధర్మపరాయణుడవుతాడు. అలాగే తమోగుణం కలవాడు స్వభావితః హింసా ప్రవృత్తి కలవాడు లేదా ముందుకు లేదా నీచ మనోవృత్తి కలవాడు అవుతాడు. పసితనం నుంచే అతని లక్షణాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. కప్పను చూసి ఒకడు బెదురుతాడు, ఇంకొకడు చేత్తో పట్టుకుంటాడు. పుత్రశోకంతో ఒకడు బాధపడుతూ ఉంటాడు, మరొకడికి రవంత శోకం కూడా ఉండదు. కానీ పూర్వజన్మను అనుసరించి ఆత్మకు హర్షం, విషాదం, భయం, శోకం, క్రోధం వంటి వారితో వంటి వాటితో సంబంధమేమీ లేదు. కోరికలన్నీ మనస్సులోనే పుడతాయి. ఇచ్ఛారహితుడికి జన్మ లేదు. ఆత్మ ఇచ్ఛారహితమైనప్పుడు ఆత్మకు పుట్టుక ఎలా సంభవం? కానీ ఆత్మ తాలూకు గుణం విశిష్టమైన మీదటే జన్మ కలుగుతుంది. గుణరహితమైన వృక్షం ఎండిపోయినట్లే ఆత్మ నిర్గుణం కావటం వల్లనే బ్రహ్మలో లయమైపోతుంది. బ్రహ్మ అనంతం. బ్రహ్మ నుంచే అన్నీ కలిగాయి. ఇందువల్ల బ్రహ్మ క్షమత సమర్ బ్రాకెట్లో సమర్థత కూడా అనంతం. బ్రహ్మజ్ఞులు అపరిమిత క్షమతావంతులు అంటే బ్రాకెట్లో సమర్ సర్వసమర్థులు అవుతారు. బ్రాహ్మణుల సారీ బ్రహ్మాణువుల బ్రహ్మాణువుల అణువుల కూడిక వల్లే మూడు లోకాల సృష్టి జరిగింది. అందువల్ల బ్రహ్మాణువులో ఆ మూడు లోకాలను చూస్తారు. కానీ స్థిరత్వంలోని ఎక్కువ తక్కువలు కారణంగాను, మనోగుణాల కూడిక కారణంగాను అవస్థాభేదం వల్ల వేరువేరుగా కనిపిస్తుంటాయి. మూలాధారంలో జగద్ధాత్రి సరస్వతి, గణపతి, బ్రహ్మ, స్వాధిష్టానంలో రాధాకృష్ణులు మొదలైన వారు ఇలాగే కనిపిస్తుంటారు. మూలాధారంలో జగద్ధాత్రి సరస్వతి, గణపతి, బ్రహ్మ, స్వాధిష్టానంలో స్వాధిష్టానంలో రాధాకృష్ణులు మొదలైన వారు ఇలాగే కనిపిస్తుంటారు. ఇది చేసే పని కూడా పదార్థం బ్రాకెట్లో లేదా భూత ధర్మమే. కానీ క్రియాపరావస్థ సమాధిలో ఏదీ కనిపించదు. అలాంటి స్థితిలో కనిపించకపోవటమే ధర్మమైనప్పుడు ఇక ఎందుకు కనిపిస్తుంది? అంటే క్రియాపరావస్థలో అన్నప్పుడు ఎవరూ కనిపించరు, వెళ్ళే పైకి ఎక్కే మెట్లో ఒక్కొక్కళ్ళు కనిపిస్తారని. బ్రహ్మాణువులోని ఏ విభాగంలో ఏది ఏ విధంగా వ్యక్తమవుతుందో అదే కనిపిస్తుంది. ఎందుకంటే బ్రహ్మ తాలూకు ప్రతి ఒక్క అణువులోనూ మూడు లోకాలున్నాయి. ఆ అవస్థ సూక్ష్మరూపంలో భూతాలో ప్రతిఘాతకారకంగా ప్రతిఘాత కారణంగా వేరువేరుగా కనిపిస్తుంది. ఇందువల్ల దాన్ని చూడటం కూడా భౌతిక ధర్మమే. కూటస్థంలోని మహాజ్యోతి ఇతరమైన లౌకిక జ్యోతుల్ని కమ్మి ఉండటం వల్ల పగలు ఉల్కాపాతం మాదిరిగా కనిపించదు. కానీ బ్రహ్మ జ్యోతి విశిష్టం దేవతలకు సిద్ధులకు వారిలో యోని ముద్ర ద్వారా కనిపిస్తుంది. బ్రహ్మ తేజో విశిష్టులైపోయినప్పుడు అంటే తమంత తాము బ్రహ్మలో కుదురుకున్నప్పుడు అన్నీ కనిపించడం మొదలయ్యింది. ఎందువలనంటే బ్రహ్మాణువులోని ఒక అంశంలోని అంశంలోనే జగత్తు నెలకొని ఉంది. దీన్ని సూచిస్తూ ప్రమాణం సూచిస్తూ గీతలో ఏకాంశేన స్థితో జగత్ అని స్పష్టంగా చెప్పటం జరిగింది. ఇంకా ఎక్కువగా ప్రాణకర్మ ఓంకారక్రియ చేస్తుంటే సమాన తేజో విశిష్ట స్థితి కలిగినప్పుడు చిన్న పెద్ద లేని స్థితిలో భౌతిక ధర్మాలకు అతీతమైన స్థితిలో దేనికి ఏ విధమైన ఆవరణ బ్రాకెట్లో తెర మరుగు ఉండదు. యోగులకు ఈ విధమైన తేజో విశిష్ట ఆవరణహీన స్థితి కలిగినప్పుడు వారు చూడకపోయినా అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఓహో, ఈ బ్రహ్మతేజం అంతటా తెలుస్తూ ఉంటుంది. కానీ ఆ సమానం అయిన కారణంగా అప్రకాశము అవ్యక్తము సమానం అయినందువల్లే ప్రకాశితము వ్యక్తము అయింది. బ్రహ్మ జ్యోతి ద్వారా ప్రకా ప్రకాశితమైనందువల్ల లోపలున్న మూర్తులన్నీ అంతర్దృష్టి ద్వారా కనిపిస్తున్నాయి. తిరిగి బ్రహ్మజ్యోతి లోపలికి ప్రవేశించిన మీదట లేదా దాంట్లో లయం ప్రాప్తించిన మీదట చూడ్డం, వినటం వంటి కర్మ ఏదీ ఉండదు. నీళ్లలో పడ్డ ఉప్పు మాదిరిగా ఆ సమయంలో అజ్ఞానం తాలూకు ప్రకాశ రూప స్వచ్ఛగుణం ఉండకపోవడం వల్ల కూటస్థం కూడా కనిపించదు. క్రియ చేసి స్థిరమైన మీదటే బుద్ధి ఏర్పడటము, ఆ స్థితిలోనే ఎప్పుడూ ఉండటము జరుగుతాయి. కానీ స్థిరంగా ఉండటం వల్లే గతి సంభవమైన చోటల్లా ఆకృతి కనిపిస్తూ ఉంటుంది. క్రియాపరావస్థ శూన్య బ్రహ్మ అయినప్పుడు ఇక ఏమీ ఉండదు. దానికి వ్యతిరేక స్థితిలోనే చూడ్డము వినటము సంభవం. ఈ చూడ్డము వినటము అన్న స్థితి తొలగిపోయిన మీదట ఆ అనిత్య కారణం చూడ్డము వినటము ఒకేసారి జరగకపోవడం వల్ల అది నిత్యం కాదు. ఇందువల్ల బ్రహ్మలో ఉనికి ఏర్పడకపోవడం వల్ల అవయా అవయవాంతర స్థితి కలుగుతుంది. అంటే రెండో వైపు మనస్సును లగ్నం చేయడం వల్ల గృహస్థు, సన్యాసి, బ్రాహ్మణుడు, క్షత్రియుడు మొదలైన ఉపాధులు ఏర్పడతాయి. ఆత్మ మనసు రెండు ఒకటే. ఆత్మ క్రియాపరావస్థలో నిర్లిప్తంగా ఉంటుంది. అదే సుఖదుఖాలకు గణించినప్పుడు మనస్సు అనిపించుకుంటుంది. విభుడి ఉత్పత్తి జరుగుతుంది. కానీ మనసు ఉత్పత్తి ఎందుకు జరగదు? చంచల మనసు స్థిరమైనప్పుడు విభుడవుతుంది. అప్పుడు ఆత్మ రెంటినీ చూడగలుగుతుంది. మనస్సు గతి బయటవైపు ఉన్నంత వరకు అది చంచలంగా ఉంటుంది. అది స్థిరమయ్యి మనసులోకి ప్రవేశించినప్పుడు విభుడు అంటే బ్రహ్మ అవుతుంది. బ్రహ్మలో ఒకే మాటు సంయోగము, దాంతోపాటే జ్ఞానోత్పత్తి కలుగుతాయి జరుగుతాయి. ఈ జ్ఞానం క్రియాపరావస్థలో కలుగుతుంది, చంచల మనసులో కాదు. మనసు స్థిరత్వమే బుద్ధి. ఎందుకంటే ఆ సమయంలో చూడటము, చూడకపోవడము, తెలుసుకోవటము, తెలుసుకోకపోవడము ఇవేవీ ఉండవు. అప్పుడిక విరుద్ధత ఉండదు. విరోధ స్థితి లేనప్పుడు అన్నీ నిత్యమే కావడం వల్ల బుద్ధి కూడా నిత్యమే. అందువల్ల క్రియాపరావస్థ కలగడం అంటే ఇచ్ఛారహితం కావడమే జ్ఞానం. ఈ స్థితి ఆత్మక్రియ ద్వారానే సంభవం. ఏ సాధనం ద్వారా అంటే ఉపాయం ద్వారా జ్ఞానం కలుగుతుందో ఆ సాధనాన్ని సమ్యక్ రూపంలో ప్రయోగించడాన్ని జ్ఞానం అంటారు. జ్ఞానం క్రియకు పరావస్థలో కలుగుతుంది. ఆ స్థితిని పొందే సాధనం క్రియ. సమ్యక్ రూపంలో అంటే ఉత్తమంగా క్రియ చేసిన మీదట జ్ఞానం కలుగుతుంది. అంటే క్రియాపరావస్థను గురించి ఎరుక ఏర్పడుతుంది. ఇలా సమ్యక్ రూపంలో క్రియ చేయడం ఆత్మ చేసే పని. ఎందుకంటే ఆత్మ లేనిదే క్రియ చేసేది ఎవరు? ఆత్మ ద్వారా సంస్కారం కలగటం వల్ల ఆత్మలో మనస్సుకు సన్నికర్ష ఏర్పడుతుంది. అప్పుడు క్రియ చేయాలన్న క్రియ చేయాలన్న కోరిక పుడుతుంది. క్రియ చేస్తుంటే మనసు ఆత్మలో కలిసిపోతుంది, ఏకాత్మ అవుతుంది. ఈ విధంగా ఆత్మ మనస్సు అన్న వాటి సన్నిక సన్నికర్ష స్థితిలో స్మరణ కలుగుతుంది. మర్నాడు పొద్దున ఎక్కడికైనా వెళ్ళవలసి ఉందనుకోండి, ఇది మనసులో మొలకెత్తి మర్నాడు పొద్దున వెనకటి రోజున అనుకున్న విషయం జ్ఞాపకం వచ్చిన మీదట ఆ వైపు సాగుతుంది. ఈ విధంగానే పూర్వజన్మ స్మృతి కూడా కలుగుతుంది. ఈ జన్మలో ఆత్మకు మనసుకు కలయిక లేదా సన్నికర్ష ఏర్పడ్డప్పుడు పూర్వజన్మ విషయాలన్నీ మనసులో తలెత్తుతాయి. వాటిని అనుసరించే మనసు పనిచేస్తుంది. ఆత్మగుణం మనస్సు, అందువల్ల రెండు ఒకటే. ఆత్మ మనసు ఒకటే అంటున్నాడు. మనసు స్థిరమై ఆత్మలోకి దిగి వచ్చినప్పుడు క్రియాపరావస్థ ఏర్పడుతుంది. అప్పుడు ఆత్మ మనసు ఒకేసారి ఉత్పన్నమవుతాయి. ఎందుకంటే రెండు లేవు కనుక. పెరుగు పాలు ఒకటే స్థితిని తెలుసుకునేవాడు ఎవడూ లేడు. శరీరం మనస్సు ఆత్మల కలయికే జీవనం. శరీరం మనస్సు ఆత్మల కలయికే జీవనం. ఆత్మ మనస్సు కలవడం వల్ల కర్మాశ్రితమయి ఉండి జీవితంలో అనుభవం కలుగుతుంది. ఈ జీవనమే క్రియ ద్వారా క్రియాపరవస్థ బ్రాకెట్లు విభుడును పొందటానికి సమర్థమవుతుంది. మనస్సే బాహ్య జ్ఞాన సంస్కారం కలిగిస్తుంది. అంటే బయట వస్తువుల విషయాన్ని అనుభవాన్ని ఇంద్రియాల ద్వారా కలిగిస్తుంది. కానీ ఇందులో ఆత్మ సంయోగం ఉత్పత్తి కాదు. ఎందుకంటే ఆత్మ నిర్లిప్తమైనది. ఆత్మ నిర్లిప్తత వల్ల చూడటం, వినటం వంటి పనులన్నీ మనస్సు చేసేవే. ఈ సమస్త శరీర మనస్సుల బహిర్జ్ఞానం సంస్కారం ద్వారా కలుగుతుంది. శరీరం భోగాయతనం అంటే బ్రాకెట్లో అనుభవానికి నిలయం కావడం వల్ల సుఖ దుఃఖానుభూతుల్ని మన శరీరాల ద్వారానే కలుగుతాయి. స్మరించినంత మాత్రానే ప్రతిసారి మనసులో కనిపి కనిపిస్తుందన్నది లేదు. కనిపించేది కూడా కేవలం మనస్సు ద్వారా కనిపించదు. ఆత్మలో మనస్సు కలవడం ద్వారా కనిపిస్తుంది. అందువల్ల బ్రహ్మను తెలుసుకోవడం మనసు చేసే పని కాదు. ఆవరణ తొలగిపోతేనే తెలుసుకోవడం సంభవం. మనసు ఆత్మతో కలవడమే స్మృతికి హేతువు. అది పూర్వ సంస్కారానికి వశమై ఉంటుంది. అంటే మనసు ఆత్మలోకి ప్రవేశించిన మీదట అనేక ప్రయత్నాల ద్వారా దానికి స్మరణీయ వస్తువు మెల్లమెల్లగా జ్ఞాపకం వస్తుంది. పాలు జ్ఞాపకం రావటంతోనే పాల రూపం, గుణం, అన్ని రుచి అన్నీ తొందరగా ఒకేసారి జ్ఞాపకం రావు. అన్ని వస్తువుల చిహ్నాలు ఒకేసారి కనిపించే పక్షంలో స్మరణ కూడా ఒకేసారి కలుగుతుంది. అయితే ఆత్మకర్మ అధికంగా చేస్తుంటే అన్నీ సంపూర్ణంగా కనిపించినప్పుడు సమిష్టిగా ఉత్పత్తి, వ్యష్టిగా ఉత్పత్తి ఏవి ఉండవు. అంటే ఆత్మ ప్రవృత్తి నివృత్తులు సమిష్టిగా ఒకే సమయంలో ఉత్పత్తి అనుత్పత్తులు ఏవి ఉండవు. ఎందువల్లంటే బ్రహ్మ సర్వవ్యాపి కాబట్టి.
ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మూడు వందల డెబ్బై ఐదో పేజీ తొమ్మిదో అధ్యాయంలో పద్దెనిమిదవ భాగము సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణ.